అందరికీ నమస్కారం. నాలుగు గ్రహాల కలయికతో ఈ రాసులకు అద్భుతమైన ధనయోగం. ఫిబ్రవరి నెలలో కీలకమైన నాలుగు గ్రహాలు ఒకే రాశిలో కలుసుకుంటున్నాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి అద్భుతంగా కలిసి రానుంది. వారికి అసాధారణమైన యోగం పట్టుకుంటోంది. ఒక రకంగా ఆయా రాసుల వారు జాక్పాట్ కొట్టినట్లేనని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఫిబ్రవరి మూడవ తేదీన బుధుడు కుంభరాశిలోనికి, ఆరవ తేదీన శుక్రుడు, పదమూడవ తేదీన సూర్యుడు, ఇరవై మూడవ తేదీన కుజుడు కుంభరాశిలోనికి ప్రవేశిస్తారు. దీనికి అధిపతి శనిదేవుడు. ఇలా ఈ నాలుగు గ్రహాలు కుంభరాశిలో కలుసుకోవడంతో చతుర్గ్రాహి యోగం ఏర్పడుతుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలను దక్కించుకుంటారు. అందులో మొదటి రాశి మిథున రాశి. శుభవార్తలు చెవిన పడతాయి. విద్యారంగంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి ఎదురు చూసేవారికి ఇది చాలా అనువైన సమయం అని చెప్పవచ్చు. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. ఇక రెండవ రాశి కన్యా రాశి. ఉద్యోగులకు వారి కార్యాలయాల్లో నుంచి మంచి ప్రయోజనాలు దక్కుతాయి. అంతేకాకుండా ఆకస్మికంగా ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడం వల్ల సమాజంలో మంచి పేరును దక్కించుకుంటారు. దాంపత్య జీవితంలోనూ ఆనందం వెల్లువిరుస్తుంది. ఇక మూడవ రాశి మేషరాశి. ఉద్యోగులకు పదోన్నతి ఉంది. వారికి మంచి ఆర్థిక లాభాలు కూడా ఉన్నాయి. ఆధ్యాత్మికపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. కొత్తగా ఆదాయ వనరులు దొరుకుతాయి. వ్యాపారాన్ని ప్రారంభించాలని ఎదురుచూసేవారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. ఇక నాలుగవ రాశి కుంభరాశి. ఆర్థికంగా మీ పరిస్థితి బలపడుతుంది. వ్యక్తిగత ఖర్చులు, అవసరాలను చాలా సులభంగా తీర్చుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధపడే విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా బలపడతారు. కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు.